శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు బుధవారం. శ్రీ విఘ్నేశ్వరుని స్తుతి చేస్తే అన్ని విఘ్నాలు తొలగిపోయి మన కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. కాబట్టి తొలి పూజలు మనము విఘ్నేశ్వరునికే అందించాలి. ఇప్పుడు మనం విఘ్నేశ్వర స్తుతి చేద్దామా? శ్రీ గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే భక్తానాం ఏకదంతముపాస్మహే. లంబోదరం పరమసుందర ఏకదంతం రక్తాంతదీర్ఘనయనం పరమం పవిత్రం హృద్యత్ దివాకర కరోజ్వల కాంతికానాం విఘ్నేశ్వరం సకల విఘ్నహరం నమామి సకల విఘ్నహరం నమామి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అన్ని విఘ్నములకు మూల కారకుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుని నా జీవితంలో ఏ విఘ్నములు లేకుండా అన్ని కార్యములు శుభప్రదంగా జరగాలని, నా శేష జీవితం ప్రధానంగా ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా, ఒకవేళ ఇబ్బందులు కలిగినా విఘ్నేశ్వర గణనాయక, పార్వతీనందన, శివపుత్ర, నీవు ఒంటి చేత్తో అలాంటి వాటినన్నీ తీసివేయగల ఘనుడవని తెలిసి నిన్ను నేను సదా ప్రార్థిస్తూ ఉంటాను. తొలి పూజలు నీకే అందిస్తుంటాను. మహాప్రభో, శరణు శరణు శరణు.